Hello everyone, welcome back to Chinnucherry official. ఇంకెవరైనా పాత వీడియోస్ చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోకపోతే వెంటనే వెళ్ళి ఒకసారి మన ఛానల్ని అయితే చెక్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రతి పెట్టిన వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది, లేకపోతే నోటిఫికేషన్ అయితే రాదండి. ఇప్పుడైతే రెసిపీ అయితే చూసేద్దాం, చూసేయండి. బాదుషా సింపుల్ అండ్ టేస్టీగా అయితే క్విక్గా చేసుకునేలా అయితే చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. ఒక బౌల్లోకి టూ కప్స్ మైదా అయితే తీసుకుని అలానే కొంచెం బేకింగ్ సోడా, టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఉండలేము లేకుండా ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే మా నానమ్మ చేసిందండి, నాకు చాలా ఇష్టమని మా నానమ్మ అయితే ఇంటికి వెళ్ళినప్పుడు అయితే చేసిందండి. నాకు ఇష్టమని చెప్పేసి నాకు చాలా రెసిపీస్ కూడా మా నానమ్మ అయితే చేసిందండి. ఒక్కొక్క వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మీకు కూడా అయితే చూసేయండి. అలానే కొంచెం వాటర్ వేసి మొత్తం ఇలా రౌండ్ బాల్ కింద అయితే చేసుకోండి. ఇలా రౌండ్ బాల్ కింద చేసుకున్న తర్వాత అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకుని ఇప్పుడైతే చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని ఈ షేప్లో అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ షేప్స్ అయితే నూనెలో వేసేటప్పటికి ఉండవంటండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ హోల్స్ ఉన్నాయి కదండి, మళ్ళీ ఒకసారి ఇలా చేసుకోవాలంటండి, లేకపోతే దగ్గరికి అయిపోయి షేప్ అయితే కరెక్ట్గా రాదు మనకి. ఇలా ఒక ప్లేట్లోకి మొత్తం పెట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు పాకం అయితే పెట్టుకోవాలండి. ఒక బౌల్లోకి వన్ కప్ షుగర్ అయితే వేసుకుని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసి ఇప్పుడు మొత్తం పాకం వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గిని ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. అలానే లాలిక్కాయలు కూడా వేసి ఫ్లేవర్ గురించి అయితే వేసానండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే పాకం వచ్చిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. నాకైతే పాకం అయితే వచ్చేసింది కాబట్టి ఇప్పుడైతే ఫుడ్ కలర్ యాడ్ చేసి ఇంకా పక్కనైతే పెట్టేశానండి. ఒక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి అయితే మొత్తం వేసేయాలి. లో ఫ్లేమ్లో పెడితే లోపల కూడా బాగా ఉడుకుతుందండి, లేక లేకపోతే పైన అయితే కలర్ వచ్చేసి లోపలైతే ఉడకదు. ఇలా స్లో స్లోగా వేసుకుని టైం ఎక్కువ పడుతుందండి ఇవి వేగడానికి అయితే, అంటే లావుగా ఉంటాయి కాబట్టండి స్లో స్లోగా వేగించుకోవాలి లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని. నాకైతే చాలా టైం పట్టిందండి వీటికి అయితే.
ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మీరైతే పాకంలో అయితే యాడ్ చేసేయచ్చు ఫ్రెండ్స్. ఇలా పాకంలో యాడ్ చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయినా పాకంలో ఉంచేయాలండి. ఈ పాకం మొత్తం దీంట్లోకి లోపలికైతే వెళ్తుంది కాబట్టి ఇంకా టేస్ట్ క్రిస్పీగా అయితే ఉంటుందండి. పాకం కూడా బాగా పడుతుంది కాబట్టి ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలండి. ఎక్కువ మిక్స్ చేస్తే విడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి మనకి. ఇలా మిక్స్ చేసిన తర్వాత అయితే ఒక ప్లేట్ అయితే వేసేసి థర్టీ మినిట్స్ అయితే ఇలాగైతే ఉంచేయాలండి. థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే చాలా బాగా అయితే వచ్చాయండి నాకైతే. ఇప్పుడు నేను చిన్నగా ఒక క్లిప్ అయితే పెడుతున్నానండి, అది కూడా చూడండి మీరు. ఇప్పుడైతే నేను ఇప్పుడు ఒక బాదుషా తీసుకుని ఇలా అయితే కట్ చేశానండి. లోపలైతే చాలా బాగా ఉడికింది కాబట్టి మీకు టెస్టింగ్ కోసం అయితే అలా చూపిస్తున్నానండి. ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చాలా కష్టపడి అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మీరైతే పెద్ద రీచ్ ఇవ్వట్లేదు, అలానే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నాకు చిన్న ఛానల్ అండి, కొంచెం సపోర్ట్ అయితే కావాలి మీ నుంచి. సబ్స్క్రైబ్.